Please subscribe for more updates. Bell button pi click చేయండి.
ప్రాంతీయ పార్టీలు చాలా కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాయి. కూటమిని కట్టి మరీ ప్రత్యర్థి పార్టీలను ఓడిస్తూ ఉన్నాయి. అయితే ఉత్తరప్రదేశ్లో ఎస్పీ బీఎస్పీ పొత్తు కానివ్వండి, బీహార్లో జేడీయూకు ఆర్జేడీ మద్దతు పలకడం కానివ్వండి, ఇక ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ కూడా కాంగ్రెస్తో కలవాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంది టీడీపీ. అసలు ఈ ప్రాంతీయ పార్టీలు కాంగ్రెస్తో కలుస్తాయంటారా?
అంటే ఎన్నికలకు ముందు కాంగ్రెస్తో కలవటానికి చాలా ప్రాంతీయ పార్టీలు సిద్ధంగా లేవు. మీకు ఉత్తరప్రదేశ్లో ఎస్పీ బీఎస్పీ కాంగ్రెస్తో సంబంధం లేకుండా అలయన్స్ పెట్టుకుంది. ఆర్జేడీ కాంగ్రెస్ను ఒక రకంగా బెదిరిస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్తో పెట్టుకోవటానికి తెలంగాణ అనుభవం తర్వాత టీడీపీలో విముఖత మొదలైంది. దేశ రాజకీయాల్లో కాంగ్రెస్తో కలిసి ఉంటాం, కానీ ఆంధ్ర రాజకీయాల్లో మాత్రమే కాంగ్రెస్తో కలవము అనే వాదన మొదలైంది. అలాగే పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ కాంగ్రెస్తో కలవాలి వద్దా అనే దానిపైన రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా అంగీకరించడం లేదు. అందుకే ఆమె 19 నాడు కోల్కతాలో జరిగే భారీ సభకు కూడా సోనియా గాంధీని ఆహ్వానిస్తోంది. సోనియా గాంధీ రావడం ఆమెకు ఇష్టంగా ఉంది. అందువల్ల కాంగ్రెస్లో ఇప్పుడు కర్ణాటకలో అలయన్స్ పార్ట్నర్గా ఉన్న జేడీఎస్లో కూడా మాపై ఆధిపత్యం చెలాయిస్తున్నారు, అజమాయిషీ చెలాయిస్తున్నారనే విమర్శలు కుమారస్వామి నుంచి వస్తోంది. దేశవ్యాప్తంగా చాలామంది మిత్రులు కాంగ్రెస్ పార్టీని ఇప్పటికిప్పుడు ఎన్నికలకు ముందు నాయకత్వంగా అంగీకరించడానికి సిద్ధంగా లేరు. శరద్ పవార్ కాంగ్రెస్ పార్టీతో ఉంటూ కూడా ఆయనకు ప్రధానమంత్రి కావాలన్న కోరిక ఉంది. ఒక్క డిఎంకే ఇప్పటివరకు సుస్పష్టంగా చెప్పిన ఏకైక మిత్రపక్షం డిఎంకే. స్టాలిన్ మాత్రం రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి, ఇది మా లక్ష్యం అని చెప్పారు. అందువల్ల దేశంలో ఈ ప్రాంతీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీతో మిత్రులుగా ఉండటానికి అవకాశం ఉన్న పార్టీలు అన్నీ కూడా కొంత రిజర్వేషన్స్తో మాత్రం ఉన్నమాట నిజం. మరి ఎందుకు ఈ రిజర్వేషన్స్ ఉన్నాయి? దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఎన్నికలకు పోతే మోడీ వర్సెస్ రాహుల్ గాంధీగా ఎన్నికలు మారితే మాకు నష్టము అనేది చాలా ప్రాంతీయ పార్టీల నమ్మకం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో అది మోడీ వర్సెస్ చంద్రబాబుగా, ఉత్తరప్రదేశ్లో మోడీ వర్సెస్ అఖిలేష్ మాయావతులుగా, పశ్చిమ బెంగాల్లో మోడీ వర్సెస్ మమతా బెనర్జీగా ఇలా ఎన్నికలు గనక వస్తే మాకు లాభం అనేది ప్రాంతీయ పార్టీల నాయకులు. బీహార్లో మోడీ వర్సెస్ లాలూగా ఇలా గనక ఎలక్షన్ జరిగితే ఈ ప్రాంతీయ నాయకులు ఎక్కువ ప్రభావాన్ని చూపుతారు మోడీ కన్నా. 2014 రిజల్ట్స్లో కూడా మనకి ఇది కనబడుతోంది. మోడీ ప్రభంజనం దేశమంతటా ఉన్నా కూడా తెలంగాణలో లేదు, ఎందుకంటే కేసీఆర్ ప్రభంజనమే కనబడ్డది. అందువల్ల డెఫినెట్గా మోడీ వర్సెస్ రాహుల్ గాంధీగా ఎన్నికలను మార్చడానికి బీజేపీ ప్రయత్నిస్తోంది. కాంగ్రెస్ పార్టీ కూడా ఆ రకమైన ప్రయత్నం చేసే క్రమంలోనే ఉంది. ఎందుకంటే తనకు కూడా నాయకత్వం కావాలి కనుక. కానీ ప్రాంతీయ పార్టీలు మాత్రం దీన్ని మోడీ వర్సెస్ రాహుల్ గాంధీగా పర్సనాలిటీ కాన్ఫ్లిక్ట్గా మారితే ఇది మోడీకి అడ్వాంటేజ్గా ఉంటుంది. ఎస్, రాహుల్ గాంధీ ఈ మధ్యకాలంలో ఇంప్రూవ్ అయిన మాట నిజం. రాహుల్ గాంధీ పట్ల యాక్సెప్టెన్స్ ఈ రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఎన్నికల తర్వాత యాక్సెప్టెన్స్ పెరిగిన మాట కూడా నిజం. అయినా కూడా స్టిల్ ఎక్కడో ఒక చోట ఈ ప్రాంతీయ పార్టీలకు ఒక సంశయం ఉంది. ఇప్పటికిప్పుడు ఇది మోడీ వర్సెస్ రాహుల్ గాంధీగా దేశ ఎన్నికలు మారితే తమకు ఎక్కడో చోట ఇది ఉపయోగపడదేమో, నష్టం జరుగుతుందేమో, అందువల్ల తమ నాయకులకు మోడీకి మధ్య పోటీగా దీన్ని చూపెట్టాలి అనేది వాళ్ళ ఆలోచన. ఇక రెండవది ఏంటి అంటే, చాలా రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ జూనియర్ పార్ట్నర్. అందువల్ల ఇవాళ ఉత్తరప్రదేశ్లో ఎస్పీ బీఎస్పీతో కలిసినా ప్రతిపక్ష శిబిరంలో Congress is a smaller player. పశ్చిమ బెంగాల్లో ప్రతిపక్ష శిబిరంలో బీజేపీ వ్యతిరేక శిబిరంలో Congress is a smaller player. అందువల్ల ఈవెన్ మహారాష్ట్రలో కూడా కాంగ్రెస్తో నువ్వా నేననే స్థాయిలో ఎన్సీపీ ఉంది, కాదంటే కాస్తంత ఎక్కువనే ఉంది. అందువల్ల బీహార్లో కాంగ్రెస్ పార్టీ మైనర్ ప్లేయర్. అందువల్ల బీజేపీ వ్యతిరేక శిబిరములో అనేక రాష్ట్రాల్లో కాంగ్రెస్ అనేది మేజర్ ప్లేయర్ కాదు. ఈవెన్ తమిళనాడులో కూడా మైనర్ ప్లేయర్, ఆంధ్రప్రదేశ్లో రేపు తెలుగుదేశంతో కలిస్తే మైనర్ ప్లేయర్. ఈ మైనర్ ప్లేయర్ నాయకత్వంలో మేజర్ ప్లేయర్ ఎన్నికలకు పోవడం ఎప్పుడు కూడా అది అడ్వాంటేజ్ కాదు. ఇవాళ ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ మైనర్ ప్లేయర్, ఎస్పీ బీఎస్పీలు కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఎన్నికలకు ఎట్లా పోతాయి? పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీతో తృణమూల్తో పోలిస్తే కాంగ్రెస్ మైనర్ ప్లేయర్. మరి కాంగ్రెస్ నాయకత్వంలో తృణమూల్ కాంగ్రెస్ ఎందుకు ఎన్నికలకు పోతుంది? బీహార్లో RJD major player, RJD Congress నాయకత్వంలో ఎన్నికలకు ఎందుకు పోతుంది? అందువల్ల కాంగ్రెస్ నాయకత్వంలో ఎన్నికలకు పోవటానికి ఈ తమకన్నా బలహీనంగా తమ రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది కనుక ప్రాంతీయ పార్టీలు ఇష్టపడడం లేదు. ఇది రెండో కారణం. ఇక మూడో కారణం ఏంటంటే, ఈ ప్రాంతీయ పార్టీల నాయకులకు కూడా ఎక్కడో ఒక చోట ప్రధానమంత్రి పదవి వస్తే కాంగ్రెస్ మద్దతుతోనో బీజేపీ మద్దతుతోనో లేదా తమంతట తామో ఆ పదవి తమకే ఎందుకు రాకూడదన్న ఆశ కూడా ఉంది. ఇప్పుడు మాయావతి చాలా క్లియర్గా ఆమెకు ఎప్పటి నుంచో ప్రైమ్ మినిస్టర్ అంబిషన్ ఉంది. ములాయం సింగ్ యాదవ్ ఎప్పటి నుంచో ప్రైమ్ మినిస్టర్ అంబిషన్ ఉంది. అఖిలేష్ యాదవ్ విలేకరులు అడుగుతారు కూడా, మాయావతిని ప్రధానమంత్రి క్యాండిడేట్గా మీరు అంగీకరిస్తారా అని. అంటే ఉత్తరప్రదేశ్ నుంచి ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నాను అంటాడు చాలా తెలివిగా. అంటే అర్థం ఏంటి? మాయావతిని కూడా కాదు, ములాయం సింగ్ అని కూడా కావచ్చు. మాయావతిని ప్రధానమంత్రిగా మీరు అంగీకరిస్తారా క్వశ్చన్. స్ట్రైట్గా ఎస్ నో చెప్పాలి, చెప్పలే. ఉత్తరప్రదేశ్ నుంచి ప్రధానమంత్రి కావాలని నేను కోరుకుంటున్నాను అన్నాడు. అంటే యూపీ సెంటిమెంట్ ప్రయోగించాడు. ఇంకో మరోవైపు మాయావతే కాదు మాకు ములాయం కూడా ఉన్నాడని చెప్పాడు. మమతా బెనర్జీకి ప్రైమ్ మినిస్టీరియల్ అంబిషన్ ఉంది. సో అందువల్ల ఈ ప్రైమ్ మినిస్టీరియల్ అంబిషన్ నా మాటకైతే చంద్రబాబు నాయుడు కూడా ఉన్నది. శరద్ పవార్ ఎప్పటి నుంచో ప్రైమ్ మినిస్టర్ అంబిషన్ ఉంది.
అందువల్ల ఈ ప్రాంతీయ పార్టీలు ఇప్పటికిప్పుడే 2019 అరిథమెటిక్ తెలియకముందు, అంటే పోస్ట్ పోల్ అరిథమెటిక్ తెలియకముందే ప్రధానమంత్రి పదవిని చేతులెత్తేయాలని లేరు. అందువల్ల వాళ్ళకు అవకాశం ఉంటే తామే ఆ పదవి పొందాలనే ఆకాంక్ష కూడా ఈ ప్రాంతీయ పార్టీలు ఉంది. ఈ మూడు కారణాల రీత్యా ఎలక్షన్స్కు ముందు కాంగ్రెస్ నాయకత్వంలో ప్రాంతీయ పార్టీలు కూటమి కట్టడానికి సిద్ధంగా లేవు, అది క్లియర్. ఇక ఎలక్షన్ల తర్వాత కాంగ్రెస్ పార్టీతో కూటమి కట్టరా అంటే కట్టడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఆ మాటకైతే బీజేపీ నాయకత్వంలో కూడా కట్టచ్చు, కానీ కాంగ్రెస్ నాయకత్వంలో కట్టడానికి ఎందుకు ఎక్కువ అవకాశం ఉందంటే ఈ ప్రాంతీయ పార్టీలు, బలమైన ప్రాంతీయ పార్టీలకు తమ తమ రాష్ట్రాల్లో బీజేపీ ప్రధాన ప్రత్యర్థి. అంటే బీజేపీతో కలవడానికి వాళ్ళకి వ్యతిరేకత లేకపోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకు ఉత్తరప్రదేశ్ ఉంది, ఎస్పీ బీఎస్పీలో కాంగ్రెస్ ప్రధాన ప్రత్యర్థి కాదు, బీజేపీ ప్రధాన ప్రత్యర్థి. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీకి ప్రధాన ప్రత్యర్థి బీజేపీ, నేషనల్ కాన్ఫరెన్స్కు ప్రధాన ప్రత్యర్థి బీజేపీ. ఇలా తమకు ప్రధాన ప్రత్యర్థి బీజేపీ కనుక బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్తో కలవడం తమ స్టేట్ పాలిటిక్స్ కూడా ఉపయోగపడుతుంది. ఎలాగైతే టీఆర్ఎస్కు కాంగ్రెస్ ప్రధాన ప్రత్యర్థి కనుక ఫస్ట్ ప్రియారిటీ బీజేపీకి ఇస్తారు, Samajwadi Party, BSP, Trinamool Congress, NCP ఇవన్నీ కూడా ఫస్ట్ ప్రియారిటీ కాంగ్రెస్కి ఇచ్చే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ప్రీ పోల్ సినారియోలో మీకు ప్రాంతీయ పార్టీలు కాంగ్రెస్తో కలవకపోవడానికి మూడు కారణాలు చెప్పాను. పోస్ట్ పోల్లో కూడా కలవటానికి కూడా ఒక కారణం ఉంది. అందువల్ల as of now before elections Congress నాయకత్వంలో ప్రాంతీయ పార్టీలు పోటీ చేయవు, తమ తమ నాయకత్వంలో తమ తమ రాష్ట్రాల్లో బీజేపీకి వ్యతిరేకంగా పోటీ చేస్తాయి. ఎలక్షన్ల తర్వాత అప్పుడున్న అరిథమెటిక్ని బట్టి స్టాండ్ తీసుకుంటాయి.